Praise the Lord. దేవుడు మనలను ప్రేమించి మనకు మరొక దినాన్ని అనుగ్రహిస్తూ వచ్చారు. అందుని బట్టి దేవునికి స్తోత్రం. ఉదయకాలము దేవుని వాగ్దానం యెషయా గ్రంథము 9వ అధ్యాయము 7వ వచనం. ఇది మొదలుకొని మితి లేకుండా వృద్ధియు క్షేమమును కలుగునట్లు నియమించును. సో దేవుడు మనలను ప్రేమించి దినమంతటి కొరకై ఈ శ్రేష్టమైన ప్రశస్తమైన వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తూ వచ్చారు. ఇది మొదలుకొని మితి లేకుండా వృద్ధియు క్షేమమును కలుగునట్లు నియమించును. సో దేవుడే స్వయాన్ని ఇక్కడ వాగ్దానం చేస్తున్నాడు అనమాట. ఉదయకాలము మనము రకరకాల పరిస్థితుల గుండా వెళ్తూ ఉండవచ్చు. ఇక్కడ వాక్యంలో రాయబడినటువంటి ప్రకారంగా వేదన పొందినటువంటి దేశము, అవమానపరచబడినటువంటి దేశము అని ఇక్కడ రాయబడుతూ వచ్చింది. అలాంటి వాటిని దేవుడు మహిమగలదానిగా చేయుచున్నాడు. అంతేకాదు, సైన్యములకు అధిపతి యెహోవా ఆసక్తి కలిగి దీనిని నెరవేర్చును. దేవుడే మన ఎడల ఆసక్తి కలిగి మనకి వృద్ధియు క్షేమమును కలుగునట్లు నియమించే దేవుడు అనమాట. సో ఉదయకాలం నువ్వు కూడా అలాంటి పరిస్థితుల గుండా వెళ్తూ నా జీవితంలో నాకెప్పుడు వృద్ధి, నాకెప్పుడు క్షేమము, నాకెప్పుడు మితి లేకుండా ఇలాంటివి కలుగుతాయని నువ్వు ఆలోచిస్తూ ఉండవచ్చు. దేవుడు ఎక్కడైతే వేదనకరమైన దేశంలో, అవమానపరచబడినటువంటి దేశంలో, మహిమ లేనటువంటి దేశంలో, సో అంటే దావీదు యొక్క సింహాసనాన్ని, ఆ రాజ్యాన్ని నియమించడానికి ఇష్టపడినటువంటి దేవుడు ఉదయకాలం మన ఎడల కూడా ఆయన ఆసక్తిని కలిగి మన జీవితంలో మితి లేకుండా వృద్ధియు క్షేమాన్ని కలుగునట్లుగా నియమిస్తూ వచ్చాడనమాట. హగ్గయి గ్రంథం 2వ అధ్యాయం 19వ వచనం చదివితే, కొట్లలో ధాన్యమున్నదా? ద్రాక్ష చెట్లైనను అంజూరపు చెట్లైనను దానిమ్మ చెట్లైనను ఒలీవ చెట్లైనను ఫలించకపోయిను కదా, అయితే ఇది మొదలుకొని నేను మిమ్మను ఆశీర్వదించదు. మన జీవితంలో ఈ ధాన్యం లేని పరిస్థితులు, ఈ యొక్క చెట్లు ఫలింపు లేనటువంటి పరిస్థితులు, సో మనం కొన్నిసార్లు మారు మనసు పొందినప్పటికీ దేవుని ఎడల ఈ యొక్క క్షేమాన్ని, వృద్ధిని, మితి లేకుండా ఈ యొక్క ఆశీర్వాదాన్ని అనుభవించలేక ఉండవచ్చు ఉదయకాలం. సో దేని వలన మనం అది అనుభవించలేకపోతున్నామో దేవుని యొక్క వాక్యంలో రాబడినటువంటి ప్రకారంగా దేవుని యొక్క ఆజ్ఞలు మన జీవితంలో మనము వాటిని అన్వయించుకొని వాటి ప్రకారము చేయలేనప్పుడు మన జీవితంలో ఇలాంటి వృద్ధి ఉండదు, క్షేమం ఉండదు, ఫలింపు అనేది ఉండదు. ఎప్పుడైతే దేవుని ఇష్ట ప్రకారం మన జీవితంలో జరిగిస్తామో మన జీవితంలో దేవుడు ఇది మొదలుకొని మితి లేకుండా వృద్ధియు క్షేమాన్ని అనుగ్రహిస్తాడు. అంతేకాదు, ఇది మొదలుకొని నేను మిమ్మల్ని ఆశీర్వదించదని సెలవిస్తున్నాడు. కీర్తనలు 125 2వ వచనం చదివితే, యెరూషలేము చుట్టూ పర్వతములున్నట్లు యెహోవా ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ ఉండును. ఉదయకాలం దేవుడు ఈ ప్రశస్తమైన వాగ్దానాలు మనకు అనుగ్రహిస్తూ వచ్చారు. మితి లేకుండా ఇది మొదలుకొని మితి లేకుండా వృద్ధియు క్షేమాన్ని అనుగ్రహిస్తాను అంటున్నాడు. ఇది మొదలుకొని నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తాను అంటున్నాడు. ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ ఉండును. దేవుడే మన చుట్టూ ఉండేటువంటి దేవుడు అంట. దేవుడే మన చుట్టూ ఒక ప్రాకారంగా ఉంటే సో మన జీవితంలో మనకు కొదువైనది ఏమీ లేదు. దేవుడే సమస్తాన్ని మనకు అనుగ్రహించేటువంటి దేవుడు. కొన్నిసార్లు మనకున్న ఆర్థిక ఇబ్బందులను బట్టి, మనకున్నటువంటి ఆ నిరుద్యోగ పేదరిక ఆ యొక్క పరిస్థితులను బట్టి కొన్నిసార్లు అన్నీ ఉన్నా కూడా లేమిని మనము అనుభవించే వారంగా ఉంటాం. ఉదయకాలం అలాంటి పరిస్థితుల్లోనే ఉండి కృంగిపోతున్నావేమో, దేవుడు నీకు మరలా జ్ఞాపకం చేస్తున్నాడు. ఇది మొదలుకొని మితి లేకుండా నీకు వృద్ధి క్షేమమును కలుగునట్లు నేను నియమిస్తానని, ఇది స్వయాన దేవుడే ఆసక్తి కలిగి దీనిని నెరవేరుస్తానని యెషయా గ్రంథం 9వ అధ్యాయంలో మనం చదువుతాం. అంటే దేవుని ఇష్ట ప్రకారం మన జీవితంలో చేస్తూ వచ్చినప్పుడు ఎక్కడైతే అవమానకరమైన, వేదనకరమైన, సో ఆకలి దప్పులతో రకరకాల పరిస్థితులను నువ్వు అలమటిస్తూ ఉన్నావేమో, అదే ప్రాంతంలోనే దేవుడు నీకు మితి లేకుండా ఆశీర్వాదాన్ని, క్షేమాన్ని, వృద్ధిని అనుగ్రహిస్తాడు. ఉదయకాలం దేవుడు అనుగ్రహించిన ప్రశస్తమైన వాగ్దానం మన జీవితానికి అన్వయించుకొని ముందు కొనసాగినట్లు ప్రభు మనందరికీ సహాయం చేయను గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమైన తండ్రి, మీకు వందనాలు. యేసయ్య, మమ్మలను ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి స్తుతిస్తున్నాను ప్రభా. ఇది మొదలుకొని మితి లేకుండా వృద్ధియు క్షేమమును కలుగునట్లు నియమిస్తానని సెలవిచ్చారు. ఉదయకాలం నిత్య జీవపు మాటలు వింటున్న మీ ప్రజలందరినీ కూడా జ్ఞాపకం చేసుకునండి. మీ వృద్ధి, మీ క్షేమం ప్రభా మీ ప్రజలకు మీరు అనుగ్రహించి మీరు సహాయపడుతూ రావాల్సిందిగా కోరుతూ యేసు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.